అధ్యక్ష, ఈరోజు ఉర్దూ రెండవ అధికార భాషగా ఉండడం వల్ల ఉర్దూ మాట్లాడే వాళ్ళకి కానీ ఉర్దూ సోదరులు కానీ ఏం పెద్దగా బెనిఫిట్ వచ్చింది అధ్యక్ష? ఏమీ లేదు అధ్యక్ష. ఆ ఉర్దూ చదువుకున్న వాళ్లకు వాళ్ళకందరికీ ఆ పోస్ట్ ఫిలప్ చేయడం వల్ల ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా నేను చెప్పే విషయం
కాదు, మీ మీ ఇద్దరికి ఉన్నది అది. ఓకే ఓకే
చివరి చివరిగా అధ్యక్ష నేను అడిగేది ఏమంటే
కాదు, ఏం కావాలో అడగండి, చేసేస్తానని చెబుతున్నారు మినిస్టర్ గారు.
అధ్యక్ష, వక్ఫ్ బోర్డులో చేసేసాను సంతోషం అధ్యక్ష. మీరు ఈ రకంగా నాకు హ్యాపీ అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, అది చాలా అవసరమైన ఉద్యోగ ఉద్యోగ అవసరం అధ్యక్ష. వక్ఫ్ బోర్డులో అయితే ఎన్నో ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష, ఇప్పటి వరకు ఖాళీ లేవు. వక్ఫ్ బోర్డులో ఇన్స్పెక్టర్లు కానీ వాళ్ళు కానీ చెప్తా చెప్తా ఒక రెండు నిమిషాలు అధ్యక్ష.
ఓకే ఓకే చెప్పారుగా, రెండు నిమిషాలు
ఆ గ్యాప్ ఫిలప్ చేయడం వల్ల వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ కూడా అన్యాక్రాంతం కూడా అవుతా ఉన్నాయి అధ్యక్ష.
చేస్తానంటున్నారు.
చివరిగా ఏమంటే ఉద్యోగ శాఖలో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగులు ఉన్నాయి అధ్యక్ష ఉపాధ్యాయుల్లో.
కూర్చోండి కూర్చోండి
ఆ ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ కూడా కా
ఇసాక్ భాష భాई, ఇసాక్ భాష. आप हमेशा वक्फ बोर्ड के बारे में पूछते, मैं जवाब देता. क्वेश्चन को आंसर को रिलेटेड नहीं आता. क्वेश्चन एक पूछते, मैं एक बोलता हूँ. आप क्या क्वेश्चन पूछे? మీ సభ్యులు అందరు ఉన్నారు. మరి క్యా క్వశ్చన్ పూచాం? ఉర్దూ సార్, ఉర్దూ భాష తెలంగాణ ఉన్నప్పుడు ఉండేది, తెలంగాణ రిప్రజెంటేషన్ వచ్చేది. నాకు ఇంతవరకు ఒక ఉర్దూ భాషలో ఒక రిప్రజెంటేషన్ రాలేదు సార్. ఏ ఏ అప్లికేషన్ తెలుగు ఎక్కువ మాట్లాడుతున్నాం కాబట్టి మనకు రాయలసీమలో కానీ ఆంధ్రాలో కానీ తెలుగు భాష ఎక్కువ మాట్లాడుతున్నారు. వాడకంలో తెలుగు ఉంది కాబట్టి తెలుగు తెలుగు భాషనే వస్తూ ఉంది ఎక్కువగా రిప్రజెంటేషన్స్. కాబట్టి ఉర్దూ భాష మాట్లాడే వాళ్ళు తక్కువ రాదు. సమజో భయ్, సమజో మాలూమ్ అయితే బోలో కదా. ఉర్దూ మాట్లాడే వాళ్ళు మనం ఇద్దరమే ఉంటాం. నువ్వు ఉర్దూ భాష ప్రమోట్ చేయాలంటున్నావు. कौन बात कर रही? నీవు లేదా పరిచి కొంత बात कर रही నువ్వు. नहीं नहीं भाई, समझो, ठीक समझो. नहीं సార్, సార్ మళ్ళా సార్ फिर మళ్ళీ సెకండ్ లాంగ్వేజ్ చెప్పి సార్ సెకండ్ సార్ సార్ मैं वो समझो भाई, समझो, బయట యార్ చెప్తా సార్. ఆయన గౌరవ సభ్యుడు, నేను సమాధానం చెప్తా అంటున్నా కదా సార్. మేమిద్దరం మనమిద్దరమే తెలుగులో మాట్లాడకూడదు సార్, మనం కూడా ఉర్దూ బోలమై. రెండు వేల ఒకటిలో నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు my municipal బయట పోయి సాబ్ బోల్ రహే సార్, స్పీకర్ సాబ్ బయట బోల్ రహే, బయట
member గారు కూర్చోండి కూర్చోండి ఒక నిమిషం అర్థం చేసుకోవాలి. మినిస్టర్ గారు మాట్లాడుతుంటే కూర్చోకుండా
క్లోజ్ చేస్తాను, టైం లేదంటారా
ఏంటి మీ క్వశ్చన్ అంటే చెప్పండి.
అదే అధ్యక్ష, వక్ఫ్ బోర్డు పోస్టులన్నీ ఫిలప్ చేయాలి, ఉర్దూ ఏ ఏ ఖాళీలు ఉన్నా అన్ని ఫిలప్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అంతే, మెయిన్ అదే.
క్యా బోలే ఆప్ సమझा नहीं? మళ్ళీ చెప్పండి, రిపీట్ చేయమంటారు సార్. ఉర్దూ బోలో, ఉర్దూ బోలో,
తెలుగు మే బోలో, పూరా సమాజ్ గయా.
బోల్ ఉర్దూ బోలో.
क्या समझा रहे
मंत्री गारू वजीर साहब, आपसे बड़ा मेरी मेहरबानी गुजारिश है, जितने उर्दू में वैकेंसीज है आंध्र प्रदेश में सेकंड लैंग्वेज उर्दू अनाउंस करके उसके वजह से नहीं मेरा कंप्लीट नहीं हुआ हजरत। हजरत बड़ा है मेहरबानी, मेरा मौका दे दिया, ये कंप्लीट करने दो हजरत।
అర్థం.
नहीं नहीं आप डायरेक्ट बोले, बड़ा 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 मेरे मेहरबानी से क्या है तो मेरी गुजारिश ऐसा है,
బయట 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 తుమ్ బయట
आप बैठो बोलो సార్.
బయట.
మీరు కూడా వెళ్ళిపోయారు సార్, మీరు కూడా హిందీలోకి వెళ్ళిపోయారు.
సార్ మీరు కూడా హిందీ మాట్లాడుతున్నారు, చైర్మన్ గారు కూడా హిందీలో మాట్లాడుతుంటే
बड़ी खुशी की बात है, आप तो फिलअप करता हूं बोल को बोल दिए, मैं क्या बोलता हूं तो नहीं ए, एक थोड़ा रहे सर।
ఇషాక్ బాషా గారు కూర్చోండి. ఇప్పుడు చెప్ చెప్పారు కదా, ఇప్పుడు తెలంగాణలో ఉండి ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు, ఆ లాంగ్వేజ్ ఇక్కడ లేదు. ఇప్పుడు వరకు ఇప్పటి వరకు కరస్పా వినండి వినండి ఈ సభ వచ్చిన తర్వాత కరస్పాండెన్స్ లేదు, దాని అవసరం లేదు కాబట్టి ఫిలప్ చేయలేదు.
రెండవ అధికార భాష అధ్యక్ష, రెండవ అధికార అధ్యక్ష.
అవసరం ఉంటే ఫిలప్ చేస్తారు. అది ఓకే, కూర్చోండి.
సమస్య ఒకటే కదా సార్, సమస్య ఒకటే, సమస్య ఒకటే సార్. ఇప్పుడు నేను చెప్పేది ఇసాక్ భాషని అడగడం అడగకూడదని చెప్పడం లేదు సార్, ఏదైనా అడగండి.
అడగొచ్చు, ఏముంది, అడగొచ్చు అడగొచ్చు.
మీరు మీరు క్వశ్చన్ మీరు క్వశ్చన్ ఏమి అడిగినారు, సమాధానం చెప్పినారు.
ఉన్న రూల్ అడుగుతున్నాడు ఆయన, ఏముంది, ఇది వరకు ఉండే కదా, ఎందుకు లేవని.
నేను రెండో రెండు వేల ఒకటిలో ఉర్దూ భాషలో రాష్ట్రం అంతా కడప కానీ, కర్నూలు కానీ, కరీంనగర్ కానీ సార్, నిజామాబాద్ కానీ ఎక్కడ అడిగితే అక్కడ నన్ను ప్రశ్నిస్తే అన్ని జిల్లాలు కూడా ఉర్దూ రెండో భాషగా ఏర్పాటు చేసిన ఘనత నాకు Chandrababu naidu ఇచ్చారు, నేను చేశా, సగౌరవంగా చెప్పుకుంటాడా. కాబట్టి ఉర్దూ భాష సెకండ్ లాంగ్వేజ్ చేసింది నేను. రాష్ట్రం విడిపోయిన తర్వాత సార్, రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ సపరేట్ అయిపోయింది, మనం సపరేట్ అయిపోయినాం. తెలంగాణలో ఉర్దూ భాష మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ ఉర్దూ భాష మాట్లాడే వాళ్ళు తక్కువ ఉన్నారు. కాబట్టి మనకు వచ్చే రిప్రజెంటేషన్ కూడా ఉర్దూలోనే వస్తుంది, తెలుగులో వస్తున్నాయని చెప్పడం జరిగింది. ఈయన అడిగిన ప్రశ్న ఏం సార్, మీకు తెలుసు కదా సార్, అడిగిన క్వశ్చన్ చూడండి సార్. మీరు పోస్టుల గురించి ఉర్దూలో వక్ఫ్ బోర్డులో ఉర్దూ టైపిస్ట్ పోస్టులు ఉన్నాయా, మీరు ఫిలప్ చేశారా అని. లేవా బాబు, ఉర్దూ వక్ఫ్ బోర్డు ఇది ఎంపవర్, అది వక్ఫ్ బోర్డు ఉంది, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు నిర్ణయం తీసుకుని మాకు ఇస్తే మేము తయారు చేస్తాము, అంతేగాని దానికి ఇది కొంచెం sir.
Okay okay please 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 okay.
Thank you sir.
Question number one four zero one six Gottipati Ravi garu.
Sir chairman sir, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. AP ఏపీ డిస్కమ్స్ మెటీరియల్ స్వీకరణ కోసం ఏపీఈఆర్సీ యొక్క కాస్ట్ డేటాను మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ పరిగణలోకి తీసుకోవడమైంది. రెండో ప్రశ్నకి సమాధానం
Thank you sorry.
అవునండి, ఏపీ డిస్కౌంట్స్ మెటీరియల్ కోసం A M plus six, M plus nine, M plus twelve విద్యుత్ టవర్ల నిర్మాణంలో ఏపీఈఆర్సీ జారీ చేసిన నిబంధనలు అనుసరించడం జరుగుతుంది. మూడు ప్రశ్నలకు సమాధానం, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. నాలుగో ప్రశ్నకు సమాధానం, జియోగ్రఫికల్ కండిషన్స్ మరియు ఒక్కొక్క ఫీల్డ్ రిక్వైర్మెంట్ను బట్టి కొన్ని మెటీరియల్స్ యొక్క టెక్నికల్ స్పెసిఫికేషన్స్ భిన్నంగా ఉండవచ్చు. టెక్నికల్ స్పెసిఫికేషన్స్ వివరణ మరియు రవాణా ఛార్జీల ఆధారంగా డిస్కముల నుంచి డిస్కముల రేట్లు మారవచ్చు. చివరి ప్రశ్నకు సమాధానం, హండ్రెడ్ స్క్వేర్ ఎంఎం మరియు యాభై ఐదు స్క్వేర్ ఎంఎం వైర్లను ట్రాన్స్ఫారాలతో ఉపయోగించడం లేదు. అయితే అవి కండక్టర్లు విద్యుత్తును ప్రసారం చేయడానికి, హైటెన్షన్ లైన్లు స్ట్రింగ్ చేయడానికి ఉపయోగించబడుతున్నది. ఈ కండక్టర్ ధర ధరలు క్రాస్ సెక్షనల్ వైశాల్యం మరియు కండక్టర్ యొక్క కరెంటును తరలించ కరెంటును క్యారీ చేసే కెపాసిటీ నలభై ఎనిమిది వేలు నుంచి లక్ష వరకు ఉంటాయి.
ఓకే, రాజేంద్ర గారు.
అధ్యక్ష, రాష్ట్రంలో అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే మౌలికమైన అంశంగా విద్యారంగం అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తుందనే దాంట్లో సందేహం లేదు అధ్యక్ష. మరి ముఖ్యంగా గతంలో chandrababu naidu గారి పాలన కానీ ఇప్పుడున్న కూటమి నాయకత్వంలో అభివృద్ధి చెందాలంటే విద్యాశాఖ చాలా బాధ్యత వహించాల్సిన అవసరం, బాధ్యత వహిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా విద్యుత్ శాఖ విద్యుత్ శాఖ వహిస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. అయితే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ సంఘం జారీ చేసినటువంటి కాస్ట్ డేటా ఈ మూడు డిస్కమ్లు ఏపీ సిపిడిసిఎల్ కానీ, ఏపీ ఎస్పీడిసిఎల్ కానీ, ఏపీ ఈపీడిసిఎల్ కానీ కాస్ట్ డేటాని అన్ని ప్రాంతాలకి ఒకే రకమైనటువంటి కాస్ట్ డేటా ఉందా లేదా అనేది మీ ద్వారా మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాస్ట్ డేటాకి మన రాష్ట్రంలో ఉన్న కాస్ట్ డేటాకి ఏదైనా తేడా ఉందా అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అసలు ఈ కాస్ట్ డేటా